హాయ్ అండి అందరికీ. ఇది మీషో నుండి ఫ్రిడ్జ్ కవర్స్ తీసుకున్నామండి. చూద్దామా ఎలా ఉన్నాయో అన్బాక్సింగ్ చేసి చూద్దామండి. ఓపెన్ చేసి. మా ఫ్రిడ్జ్ ఈ కలర్ ఉంటుందండి, మెరూన్ కలర్ ఉంటుంది, అందుకే మెరూన్ కలర్ తెప్పించాము. ఇదైతే ఇట్లా హ్యాంగర్స్కి వేసుకునేది, ఇవి పట్టుకొని గుంజుతాం కదా వాటికి పెట్టుకునేవి ఇవి. ఇవి రెండు డబల్ డోర్ కాబట్టి పై దానికోటి కింది దానికోటి ఇది పెట్టుకోవడానికి. ఇది వచ్చేసి పైన ఫ్రిడ్జ్ కవర్, పై ఫ్రిడ్జ్ పైకి. ఇవి వచ్చేసి లోపల మ్యాట్స్ అండి. లోపల మ్యాట్స్, 4 పీసెస్ ఆఫ్ మ్యాట్స్ చాలా బాగున్నాయండి. సేమ్ నేనేం ఆర్డర్ చేశానో అవే వచ్చింది, కొంచెం కూడా తేడా లేదు, సేమ్ చాలా బాగుంది. ఫ్రిడ్జ్కి వేసాక మళ్ళీ చూపిస్తానండి, ఓకేనా? ఇది హ్యాంగర్స్ ఉంది కదా, ఇలా పెట్టుకోవాలి. మూను ఇది సైడ్ కవర్ అండి, కరెక్ట్గా సరిపోయింది. ఇంకో ఈ కలర్ మెరూన్ కలరు ఇది ఆర్డర్ చేసాం, పైది చాలా బాగుంది. ఫ్రిడ్జ్ లోపట వచ్చిన 4 పీసెస్ని ఇలా సదిరేసానండి. లోపట షెల్ఫ్లో 1 2 3 4, 4 పీసెస్ సేమ్ ఫ్రిడ్జ్కి మ్యాచ్ అయ్యే కలర్స్ మెరూన్ తీసుకున్నాను. ఇలా 4 కూడా ఫ్రిడ్జ్లో పెట్టేసాను. పెట్టేసేసి మళ్ళీ ఉన్న సామాన్లన్నీ సదిరేసానండి. చాలా బాగుంది. నేను తీసుకున్న రేటుకి వర్త్ it అండి. 158 రూపీస్ పడింది ఇది. చాలా బాగుందండి. నేను పెట్టిన డబ్బులకి మటుకి చాలా వర్త్ it అనే చెప్తాను ఇది మటుకి ప్రోడక్ట్. ఓకేనండి, బాయ్.